మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్లాట్ బుకింగ్ సంబంధించి ఒక గుడ్ న్యూస్ చెప్పిండు. ఇరవై రెండు సబ్ రిజిస్టార్ ఆఫీసర్ల అమలు మనం గతంలోనే చెప్పుకున్నాం. రిజిస్ట్రేషన్లకు సంబంధించి స్లాట్ బుక్ చేసుకోవడం పది నుంచి పదిహేను నిమిషాల వ్యవధిలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యే విధంగా కొన్ని విధానాలు తీసుకొస్తున్నాం. పాస్పోర్ట్ మనం వెరిఫికేషన్ పోతాం కదా, పాస్పోర్ట్ల కోసం వెళ్ళినటువంటి తరహాలోనే దగ్గరలో నియర్ బై ఏ సబ్ రిజిస్టార్ రిజిస్టార్ office ఉంటే అక్కడికి వెళ్ళడానికి వీలుగా ఈ కొత్త విధానం అయితే తీసుకొస్తుంది సర్కార్. దాంట్లో భాగంగా రేపటి నుంచే స్లాట్ బుకింగ్, ఇరవై రెండు సబ్ రిజిస్టార్ ఆఫీసర్లు అమలు, పది నుంచి పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ ప్రాసెస్, ప్రతిరోజు అందుబాటులో నలభై ఎనిమిది స్లాట్ అట. చట్ట సవరణతో డబల్ రిజిస్ట్రేషన్లకు చెక్. సో డబుల్ రిజిస్ట్రేషన్ కాకుండా చెక్ పెడుతున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రేపటి నుంచి రిజిస్ట్రేషన్ల కోసం స్లాట్ బుకింగ్ సిస్టమ్ను తీసుకొస్తున్నట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. దీనివల్ల పది నుంచి పదిహేను నిమిషాల్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయ్యేలా చర్యలు చేపడుతున్నట్టు వెల్లడించారు. రాష్ట్రంలో నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉండగా తొలి దశలో ప్రయోగాత్మకంగా ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో దీన్ని అమలు చేస్తామన్నారు. ప్రతిరోజు నలభై ఎనిమిది స్లాట్లను అందుబాటులో ఉంచుతామని తెలిపారు. సరే, ఈ స్లాట్ బుకింగ్ ఏంది, ఈ ఇది ఎట్లా చేస్తారో ఒకసారి మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తా. రిజిస్ట్రేషన్ల కోసం గంటల తరబడి నిరీక్షించకుండా రేపటి నుంచి స్లాట్ బుకింగ్ సిస్టమ్ తీసుకొస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యేలా చర్యలు చేపడుతున్నట్టు పేర్కొన్నారు. రాష్ట్రంలో one forty four sub registrar కార్యాలయాలు ఉండగా నూట నలభై నాలుగు సబ్ రిజిస్టార్ కార్యాలయాలు ఉండగా మొదట ప్రయోగాత్మకంగా ఇరవై రెండు సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో దీన్ని అమలు చేయనున్నట్లు వివరించారు. ఒక రోజులో నలభై ఎనిమిది స్లాట్లు మాత్రమే అందుబాటులో ఉంచనున్నట్లు వెల్లడించారు. మంగళవారం రాత్రి మంగళవారం మంత్రి పొంగులేటి ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రజలు registration dot Telangana dot G O V dot in చూస్తారు కదా, ఈ వెబ్సైట్ ద్వారా తమకు అనుకూలమైన తేదీ సమయానికి స్లాట్ బుక్ చేసుకోవచ్చు. అర్థమైందా? ఇది గతంలోనేమో <clears throat> వేరే ఉండే, ఆ రోజు నిర్దేశించిన సమయానికి వచ్చి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని సూచించారు. స్లాట్ బుక్ చేసుకొని వారి కోసం అత్యవసర సందర్భాల్లో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఐదు వాకిన్ రిజిస్ట్రేషన్లు అనుమతించనున్నట్లు తెలిపారు. సో దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయినాం, ఎమర్జెన్సీ రిజిస్ట్రేషన్ ఉంది, అప్పుడు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో ఒక ఐదు రిజిస్ట్రేషన్లు చేస్తారు. ఎవరైనా first first come first serve లాగా ఒక ఐదు మంది పోతే ఐదు వాకిన్ రిజిస్ట్రేషన్లు కూడా చేస్తారట. నేరుగా కార్యాలయానికి వచ్చిన వారికి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ పద్ధతిలో దస్తావేజులు స్వీకరిస్తామని వెల్లడించారు. రద్దీ ఎక్కువ ఉంటే అదనపు సిబ్బంది, ఎట్లా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్న నలభై ఎనిమిది స్లాట్ల కన్నా ఎక్కువ స్లాట్స్ అవసరం ఉన్న కార్యాలయాల్లో ఇప్పుడున్న సబ్ రిజిస్ట్రార్లకు తోడుగా అదనపు సబ్ రిజిస్ట్రార్లను నియమించనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కుత్బుల్లాపూర్ కార్యాలయంలో అదనంగా ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు సిబ్బంది నియమించినట్టు వెల్లడించారు. కొన్ని కొన్ని జాగాలు ఏమైపోతుందంటే కొన్ని రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గరేమో మంది తక్కువ ఉంటారు, తొందర పొద్దుల నుంచి పొద్దుగా దాకా రెండే రిజిస్ట్రేషన్లు ఇస్తాడు. కొన్ని కొన్ని జాగాలో పొద్దుగల నుంచి పొద్దుగా దాకా గోక్కుందామంటే తెలియదు తెలంగాణ భాషలో చెప్పాలంటే. సో ఇట్లాంటి సమస్యలకు చెక్ పెట్టే విధంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. దీనివల్ల కుత్బుల్లాపూర్ కార్యాలయంలో నూట నలభై నాలుగు స్లాట్స్ అందుబాటులో ఉంటాయని వివరించారు. సో ఇక్కడ ఎక్కువ మంది సబ్ రిజిస్ట్రార్ ఉన్నారు కాబట్టి అక్కడ నూట నలభై నాలుగు స్లాట్లు ఉంటాయి, నలభై ఎనిమిది స్లాట్లు కాదు, అక్కడ నూట నలభై నాలుగు రిజిస్ట్రేషన్లు చేయొచ్చు ఒక రోజుల.
స్లాట్ బుకింగ్ విధానాన్ని దృష్టిలో పెట్టుకొని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను రీఆర్గనైజ్ చేస్తున్నామని, అందులో భాగంగా అధిక రద్దీ, తక్కువ రద్దీ ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల పరిధిని అనుసంధానం చేసి పని భారాన్ని సమానం చేయడానికి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ విధానం కోసం ముందుగా రంగారెడ్డి జిల్లాలోని చంపాపేట, సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల పరి అధికార పరిధిని విలీనం చేస్తున్నట్లు తెలిపారు. ఇది ప్రజల ప్రజలకు అనుకూలంగా వాళ్ళకు నచ్చిన సమయాల్లో వేయడం, ఎమర్జెన్సీలా కావాలంటే వాకిన్ రిజిస్ట్రేషన్లో ఖైదీ చేయడం, అండ్ ఎక్కువ రద్దీ ఉండే రిజిస్ట్రేషన్ ఆఫీసులలో సబ్ రిజిస్ట్రార్లను పెంచి అక్కడ రిజిస్ట్రేషన్ల సంఖ్యను కూడా పెంచడం. సో ఇట్లా కొన్ని మార్పులు చేర్పుల వల్ల రిజిస్ట్రేషన్లు కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. అండ్ తక్కువ సమయంలో ఎక్కువ రిజిస్ట్రేషన్లు, ఆ విధంగా ఈ రిజిస్ట్రేషన్ల వల్ల కూడా లాభాలు గడించాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. సొంతంగా దస్తావేజుల తయారీకి ఇదేంది, రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రజలు ఇతరులపై ఆధారపడకుండా సొంతంగా దస్తావేజులు తయారు చేసుకోవడానికి వెబ్సైట్లో ఒక మాడ్యూల్ను ప్రవేశపెట్టినట్లు తెలిపారు. చూసిరా, మొదటగా సేల్ డీడ్ దస్తావేజుల కోసమే ఈ సౌకర్యం ఉంటుందని, ఇది కూడా ఐచ్ఛికమేనని తెలిపారు. అర్థమైందా? సేల్ డీడ్ దస్తావేజుల కోసం ఈ డాక్యుమెంట్ రైటర్స్ ఉంటారుగా బయట దుకాణాల కాడ, ఆడపోయి మీరు వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా ఒక మాడ్యూల్ ప్రవేశపెట్టిరు, దాన్ని తీసుకొని మనమే చేస్తే సొంతంగా, సో ఆ డబ్బులు కూడా ఖర్చు కాకుండా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఇది ఏంది, సొంతంగా దస్తావేజులను తయారు చేసుకోవడానికి వెబ్సైట్లో ఒక మాడ్యూల్ ప్రవేశపెట్టినట్టు తెలిపారు. సో ఓన్లీ సేల్ డీడ్కి మాత్రమే ఉంది ఇది, అది కూడా ఐచ్ఛికమైన తెలిపారు. అది కూడా మన ఇష్టమే, ఖచ్చితంగా నువ్వే సొంతంగానే చేసుకోవాలని లేదు, డాక్యుమెంట్ రైటర్ దగ్గర కూడా చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ సమయంలో దస్తావేజుపై అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళు, సాక్షులు, సబ్ రిజిస్ట్రార్ సంతకాలు చేయాల్సిన అవసరం ఉండడంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆలస్యం అవుతున్నట్లు తెలిపారు. దీన్ని నివారించడానికి ఆధార్ ఈ సిగ్నేచర్ ప్రవేశపెడుతున్నామని, ఈ నెల చివరిలోగా దీన్ని అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. అంటే ఏం చేస్తారు ఆధార్ ఈ సిగ్నేచర్ అంటే, అంటే ఆన్లైన్ సిగ్నేచర్ కరెక్ట్ ఉందా లేదా అని డిజిటల్ సిగ్నేచర్ అని కొన్ని కంపెనీస్ అవి చేస్తూ ఉంటాయి. అట్లా కూడా అందరు డిజిటల్ సిగ్నేచర్ కానీ ప్రిజర్వ్ చేసి వాళ్ళదే వాడుకునే ప్రయత్నం చేస్తారా, ఏం చేస్తారో చూడాలి. దీని గురించి మనకు పూర్తిగా ఐడియా లేదు. ఆధార్ ఈ సిగ్నేచర్ ప్రవేశపెడుతున్నామని తెలిపారు. డబుల్ రిజిస్ట్రేషన్ నివారణకు చట్ట సవరణ. తమ ఆస్తి డబుల్ రిజిస్ట్రేషన్ అయిందని ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర నుంచి ఫిర్యాదులు వస్తున్నాయని, దీన్ని నివారించడానికి చట్టాన్ని సవరించబోతున్నట్లు మంత్రి తెలిపారు. డబుల్ రిజిస్ట్రేషన్ సంబంధించి వివిధ రాష్ట్రాలు ఇప్పటికే చట్టాలు సవరించుకున్నాయని, అదేవిధంగా తెలంగాణలో కూడా చట్ట సవరణ చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ చట్టంలో కొత్తగా సెక్షన్ ఇరవై రెండు సవరణ చేస్తూ సెక్షన్ ట్వంటీ టూ బి తీసుకొస్తున్నట్లు పేర్కొన్నారు. మొత్తంగా ఇప్పుడు తొలుత ఇవైతే ఇరవై రెండు సబ్ రిజిస్టార్ ఆఫీసులలో ఈ స్లాట్ బుకింగ్ సిస్టమ్ ఏది తీసుకొస్తారో ఆ సబ్ రిజిస్టార్ ఆఫీసులకు సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మేము చదువుతాం. మీకు దగ్గరలో ఉన్న సబ్ రిజిస్టార్ ఆఫీసులు ఉంటే ఇప్పటి నుంచి ఆన్లైన్లో ఇప్పుడు ఇందాక చెప్పిన సైట్ ఉంది కదా, Telangana registration dot Telangana dot G O V dot in వెబ్సైట్లో ఇక్కడ ఈ ఏరియాలు చూపిస్తే ఫస్ట్ దాంట్లో మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఒకటి హైదరాబాద్లోని చిక్కడపల్లి, ఆజంపుర, సంగారెడ్డి జిల్లా సదాశివపేట, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్, వల్లభ్ నగర్, రంగారెడ్డి జిల్లా శంషాబాద్, సరూర్ నగర్, చంపాపేట్, పెద్దపల్లి జిల్లా రామగుండం, ఖమ్మం జిల్లా కూసుమంచి, ఖమ్మం R O, Medchal R O, Mahabubnagar R O, Jagtial, Nirmal, Warangal rural, Warangal port, Kothagudem, Armoor, Bhuvanagiri, Choutuppal, Nagar Kurnool మొత్తం ఇరవై రెండు చోట్ల ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టున్నారు. మొత్తంగా అర్థమైంది కదా, రేపటి నుంచి ఈ స్లా ఈ స్లాట్ బుకింగ్ బుక్ ఏదైతే ఉందో ఇది రద్దీని తగ్గించడానికి, పని భారం ఎక్కువ ఉన్న ఆఫీసర్ల మీద పని భారం తగ్గించడం, తక్కువ పని చేయని ఆఫీసర్లకు పని కల్పించడం, ఈ విని రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రజలు ఎవరైతే ఉంటారో వినియోగదారులు వాళ్ళకు వాళ్ళే వాళ్ళకి నచ్చిన సమయంలో ఈ దీన్ని స్లాట్ బుక్ చేసుకోవడం, దాంతోపాటు ఈ ఏదైతే రిజిస్ట్రేషన్ ఈ సౌకర్యం ఉంటుందో దస్తావేజులు వాళ్ళకి వాళ్ళే సొంతంగా తయారు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఇది రేపటి నుంచే ఈ స్లాట్ బుకింగ్ సిస్టమ్ అనేది అమల్లో ఉండబోతుంది.